నా పేరు సూర్యనారాయణ మూర్తి అండి. సెంట్రల్ ఆంధ్ర జోన్ కో కన్వీనర్ని, జనసేన పార్టీ. ఈరోజు మహేష్ గారు రకరకాల మీడియా ముందు వచ్చి రకరకాల పార్టీ కోసం ఎన్నో నెగిటివ్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో ఆ కామెంట్లకి మేము ఆన్సర్గా ఈరోజు మన విజయవాడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే మహేష్ గారు ఎప్పుడు పార్టీ ఆయన ఎప్పుడైతే రాజీనామా చేశాడో పార్టీకి రాజీనామా చేసినట్టు కాదు, నాకు తెలుసుండి రాజకీయ భవిష్యత్తుకి ఆయన రాజీనామా చేసినట్టు లెక్క. ఎందుకంటే పట్టుమని ఆయన కూడా ఇప్పుడు ఇంతమంది ఉన్నా సరే ఒక 20 మంది కూడా ఆయన కూడా ఈరోజు నిలబడలేకపోయారంటే అది ఓన్లీ ఆయన కూడా తిరిగింది అందరూ కూడా జనసేన పార్టీ వాళ్ళు తప్ప వేరే ఒక ఎవరు కూడా ఆయనకి అంటూ సపరేట్గా బలం అయితే లేదని చెప్పి ఈ ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నాను.
జనసేన పార్టీ నుంచి కూడా ఆయన రాజీనామా చేశారు, ఓకే రాజకీయాల నుంచి దూరం అయ్యారంటారు. కానీ ఆయన ఏమంటున్నారు, నేను లేకపోతే పార్టీయే నడవదు, అసలు లేదే లేదు అంటున్నాడు కదా పశ్చిమ నియోజకవర్గంలో.
నిన్న కానీ మొన్న కానీ మీరు ఎమ్మెల్యే సుజనా చౌదరి గారిది కానీ ఎంపీ కేశినేని చిన్ని గారిది కానీ మీరు చూశారు. జనసేన పార్టీ ఎంతో బలంగా నామినేషన్ రోజే కాదు కానీ ఆయన వెళ్ళిపోయిన రోజు తర్వాత నుంచి పార్టీ ఇంకా బలంగా గట్టిగా అందరూ పనిచేస్తూ ఉన్నారండి. ఆయన కూడా ఇప్పుడు ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఎప్పుడైనా వెళ్ళి చూస్తే ఇంతకుముందు ఒక 50-60 మంది అనాగరికంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఒక 10 మంది కూడా లేకుండా పోయారు. దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది పార్టీ బలం ఎక్కడ ఉందన్నది.
పార్టీ బలం కోసం కన్నా ఆయన ఏమంటున్నారు, నేను బయటకు వచ్చాను కాబట్టి పార్టీ కేడర్ మొత్తం నా వెనకాతలే ఉంది, పశ్చిమ నియోజకవర్గంలో జన సైనికులు కానీ ఎవరిని కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి కాదు నన్ను చూసి నా వెంట నించున్నారు అంటున్నారు.
అట్లా అక్కడ అసలు లేదు. లేదన్న దానికే నేను ఏమంటున్నానంటే మీరు చెప్పకుండా ఒక్కసారి పార్టీ మహేష్ గారి ఇంటికి వెళ్ళి చూడండి, ఎవ్వరూ కనిపించరు. పార్టీ మొత్తం అంతా మేమే ఉన్నాం. ఆయన వెళ్ళిపోయిన 2 రోజుల తర్వాతే జనసేన ఆత్మీయ సమావేశం పెట్టాము. ఆ సమావేశం కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయింది, అది మీ అందరికీ కూడా తెలుసు.
నెక్స్ట్ పశ్చిమ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
100% ఎన్డీఏ కూటమి సుజనా చౌదరి గారు ఎక్కువ మెజారిటీతో బాజీ మెజారిటీతో గెలుస్తారు.